హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండా బాగుండాలి, అందరూ మేము ఉండాలి, మీరు అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడు కోరుకుంటున్నాను వెంకటేశ్వర స్వామికి. మీరు బాగుంటే నేను బాగుంటామండి. ఎందుకంటే మీరు బాగుంటే కదా మేము బాగుండాలి. ఎప్పుడు మనం బాగుండాలని కోరుకోకూడదు, ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటే మనము మన బిడ్డలు అందరూ సంతోషంగా ఉంటాము. ఓకేనండి. ఈరోజు మంచి వీడియో అండి, క్యారెట్ అండి. ఇదిగోండి క్యారెట్ ఎప్పుడో తీసుకున్నాను వారం రోజుల కిందట, ఓ రెండు తినేసింది మా యాప్లి. క్యారెట్ ఫ్రై కన్నాను ఇవి చెక్కి చక్క కడిగేసిస్తే చక్కని చిలకలా తింటుంది, తనకిష్టం. కానీ క్యారెట్ ఫ్రై ఒట్టిది బాగోదండి. దీనితో క్యారెట్తో నేను ఎలా చేస్తాననేది మీరే చూడండి. కొబ్బరి తురుము క్యారెట్ ఫ్రైతోని ఎలా చేయాలి, కొబ్బరి తురుము ఎప్పుడు వేసుకోవాలనేది మీరు వీడియో చూడండి. చాలా చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే హోటల్లో మన స్టార్ హోటల్ ఎలాగ ఉంటుంది అలాగ ఉంటుందండి. మన వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. ఇదిగోండి క్యారెట్ తీసుకున్నాను. ఇవి మన మొక్కల్లోన వేసేస్తే బాగుంటుంది, గత్తమవుతుంది. ఏది పడినండి సంసారం అనేది కొద్ది గొబ్బడగా ఏదైనా మనం చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా మొత్తము ఇదిగోండి.
అయిపోయిందండి. సింపుల్గా ఇలాగంటే వచ్చేస్తుంది. ఇలాగా మనము ఇలాంటి తీసుకుంటే సింపుల్గా అయిపోద్దండి. చూసారా? చూడండి ఎలాగొచ్చేస్తుంది కూర. కొబ్బరికాయనే లేక క్యారెట్ అనే బీట్రూట్ అనే ఏ ఒక్కటైనండి ఇలా మనం చేసేసుకుంటే హ్యాపీ అయిపోయింది. పూర్వకాలం అయితే చాలా బాధపడి వాళ్ళు చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ కట్ చేసినప్పటికే పాపం ఇదైపోయేవాళ్ళు. ఇప్పుడు అన్నీ సులువులు వచ్చేసాయి అనమాట. అన్నీ ఇలాంటివన్నీ దిగిపోవడం ఆడవాళ్ళకి సో ఇదైపోయారు అనమాట. ఏంటంటే సుఖపడిపోయి అవే వంటలు చేయను. ఇప్పుడు అంతా సులువు. అందుకే జబ్బులు కూడా అలాగే ఉన్నాయిలేండి. కష్టపడకుండా పని చేస్తున్నాం కదా, జబ్బులు కూడా అలాగే వచ్చేస్తున్నాయి. రైట్ అంటారా రాంగ్ అంటారా నేను చెప్పింది? ఇదిగోండి, ఓ షేప్ ఇదిగోండి. ఓకేనండి, ఇప్పుడు వెళ్ళిపోదామా? మంచిగా చాలా టేస్ట్గా తయారు చేసుకుందాం రండి. ఎంత పెద్దది ఎందుకండి ఏ బాబు, గారెలు బూరెలు వండే దీనికి చిన్నది వేసుకుందాం, ఇది తీసేద్దాం. ఓకేనా? క్యారెట్ తురుము కొబ్బరి కూరతో చాలా బాగా చేస్తాను చూడండి. ఇది వేసుకుందాం. ఇంక ఎందుకండి, ఆల్రెడీ పొయ్య వెలిగించేసాను. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ ఆయిల్ అయిపోయింది. నిన్న టమాటా పచ్చడి చేశాను కదా, వదులుతానులేండి ఆ వీడియో. ఏదో ఒక రోజు చాలా బాగా చేశాను టమాటా పచ్చడి, ఏదో ఒక రోజు వదులుతాను. ఈ ఆయిల్ అయిపోయింది. గానుగ నూనె అనమాట. గానుగ అంటే శనగ నూనె, గానుగ దగ్గర కొన్నాను. ఇది అయిపోయింది, ఇది తీసేద్దాం, పక్కన పెడదాం. వేరే బాటిల్ తెచ్చాను, మేడ మీదకి వెళ్ళి వేరే బాటిల్ తీసుకొచ్చాను. చిన్న ఊలు పెట్టుకుందాం. ఇదిగోండి, కొద్దిగా ఎక్కువే పడుతుంది.
ఓకేనండి. ఇదేంటంటే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు ఇవన్నీ కలిపి ఇలాగ వేసుకుంటున్నాను. నిన్ననే కొబ్బరి తురుము చేసుకొని ఉంచుకున్నాను. ఈవేళ ఇది పెడతానని, ఏంటి క్యారెట్ ఫ్రై చేద్దామని నన్ను కొబ్బరికాయ గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి వచ్చిన కొబ్బరికాయ ఉంటే ఎరుకులమ్మ గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి వచ్చి తీసుకొచ్చిన కొబ్బరికాయ ఉంటే టక్కన కడిగేసి కొబ్బరి తురుము చేసుకున్నాను, ఉంచుకున్నాను. ఏంటైనా వేసుకుని బాగుంటుంది కదా అనేసి. వేగం చెయ్యాలండి, ఏమీ తినలేదు, ఆకలి వేసేస్తుంది. ఈ వీడియో అయినప్పటికి ఏ టైం అవుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే పన్నెండున్నర అయిపోయింది, పదకొండున్నర. ఈ వీడియో ఈరోజు వదలనండి, పదకొండున్నర అయిపోయింది కదా, ఈవేళ గ్యాప్ ఇచ్చేద్దాం. ఈవేళ సోమవారం చేస్తున్నాను, ఈరోజు వదిలేసి ఏదో ఒక రోజు నేను వీడియో పెడతానులేండి. సోమవారం ఈవేళ. ఈరోజు ఏ వీడియో చెయ్యను, ఎందుకంటే ఒక వీడియో ఉంది, ఎడిటింగ్ చెయ్యాలా రేపటికని. అందుకు ఎడిటింగ్ చేసేటప్పుడు రెండు గంటలు పట్టేస్తుంది. అందుకు నేను ఇప్పుడు ఏం చేసే ఓ ఇదిలో లేను. బాగా ఏగింది కదా, ఇదిగోండి చక్కగా ఏగింది. ఇలాంటప్పుడు మనము చూసారు కదా, ఇదిగోండి ఈ క్యారెట్ తురుము మనం ఇలాగ యాడ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి కొబ్బరి తురుముని స్టార్ హోటల్లో ఇలాగే పెడతారండి. మనము ఇది ఏంటి తెలియదు అని అనుకుంటాం, క్యారెట్ అయితే కరెక్టే, కానీ ఏం కలిపారు అనేది తెలియకుండా అలాగ ఉంటుందండి మనకి. చక్కగా కలిపేసుకున్నాం కదా, కొంచెం వేగాక మనం అన్నీ వేయాలండి, ఇప్పుడు వేయకూడదు, మెత్తబడిపోద్ది క్యారెట్. కొబ్బరి తురుమేసి క్యారెట్ ఫ్రై, కొత్తిమీర వేసి ఫ్రై చేశాను. చాలా చాలా బాగుంటుంది. స్టార్ హోటల్ ఎలాగ ఉంటుంది అలాగ ఉంటుంది. మనం స్టార్ హోటల్కి వెళ్ళవసరం లేదు, మన ఇంట్లోనే స్టార్ హోటల్ చేసుకోవచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఓకేనండి. మన వీడియో చూసిన వాళ్ళకి లైక్ ఇవ్వండి. ఒక వీడియో మీ పది మందికి మీ యూట్యూబ్లో, సారీ యూట్యూబ్లో కాదు వాట్సాప్లో పంపించండి. మాలతీ వంటలు చూసి నేర్చుకోండి. స్టార్ హోటళ్ళు ఎలాగుంటాయి అలాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. మరి బద్దకించితే మరి నేనేం చేయలేను. మన వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. నెట్కి వెళ్ళిపోతే ఏమి అర్థం కాదు కదా. చాలామంది ట్రై చేశారట, అబ్బో మాకు రావట్లేదు. ఎలాగొస్తుంది ఎలాగొస్తుంది వీడియో మనం ఏంటంటే మొత్తం చూసి మనం అది చూసి ఒక్కొక్కటి వేసుకోవాలి. మీరు టిక్కు టిక్కు టిక్కులు ఆడించేస్తే రాదు కదా. అది నేను అనేది. ఈవేళ సోమవారం అండి. ఏదో ఒక రోజు ఈ వీడియో వదులుతాను. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఆ ఏడుకొండ దయ వల్ల మీ అందరూ బాగుంటే మేము బాగుంటాం. ఓకే, బాయ్ బాయ్ అండి. మరొక మంచి వీడియోతో వస్తాను. నేను టమాటా ప